పేదవారు అది తాగలేక ఈ రోజు జరుగుతున్న వాస్తవం ఏంటో తెలుసా? మనిషికి ఆదాయం లేదు, పనులు లేదు, వాళ్ళకి 800 1000 రూపాయలు వస్తే గాని గడవని రోజు ఈ రోజున. ఆదాయం రాక వాళ్ళు ఏం చేస్తున్నారంటే శానిటైజర్స్ తీసుకొని అందులో థమ్సప్, గంజాయి కలుపుకొని తాగేటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇది వాస్తవం కాదు అని ఎవరినన్నా మీరు చెప్పమనండి. ఎందుకంటే వాళ్ళు అంటారు జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు, ఆయన కులాభిమానులు వీరాభిమానులు అంటారు, ఎవడు తాగమన్నాడయ్యా ముందు అని అంటారు. మీకు జ్ఞానం లేదు. ఎందుకు అంటే మందు అనేది ఒక్కసారి బ్రెయిన్కి ఎక్కితే అది బలహీనత, మనిషి కంట్రోల్లో ఉండదు బ్రదర్. ఆ జ్ఞానం కూడా లేకుండా ఒక పిచ్చి వాదనతో ఎవడు తాగమన్నాడు అని అడుగుతున్నావంటే నువ్వు ముఖ్యమంత్రి స్థాయివి కాదు కదా, కనీసం ఒక చిన్న ఉద్యోగి స్థాయికి కూడా మీరు పనికిరారు అని నేను అందరికి ముందు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇంకొకటి పోలవరం తీసుకుందాం. ఇంకొకటి చెప్పాలి, మందు. ఈ మందుని కూడా, మందు మీద 2025 వరకు వచ్చేటువంటి ఆదాయాన్ని బాండ్ల రూపంలో అప్పు పెట్టి అప్పు తీసుకొచ్చిన దుర్మార్గపు ముఖ్యమంత్రి. అంటే ఇంకో 2 సంవత్సరాలు ప్రజలు తాగబోయేదాన్ని కూడా అప్పు పెట్టారు. చూడండి, మీరు అర్థం చేసుకోండి, ఎంతటి దుర్మార్గపు ప్రభుత్వం ఎవరన్నా చేశారా ఇంతకు ముందని అడుగుతా ఉన్నా. పోనీ పోలవరం ఒక్కదానికి ఇది ఆఖరికి.